Ashram girls స్కూల్లో ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఉంటున్న దాదాపుగా 300 కంటే పైన పిల్లలకి ఆల్మోస్ట్ 95% ఆఫ్ పేరెంట్స్ ఇక్కడ హాజరవ్వడం జరిగింది. చాలా సంతోషము. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ అండ్ పేరెంట్స్ అందరూ కూడా, ప్రిన్సిపల్స్ అందరూ కూడా, this is the first time ఇంతమంది పేరెంట్స్ ఒక మీటింగ్కి హాజరయ్యడం, this is the చరిత్రలో ఫస్ట్ అని చెప్పడం జరిగింది. చాలా సంతోషము. ఎందుకంటే పిల్లలు చదవడంలో పేరెంట్స్ ఉత్సాహం చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ భాగస్వామ్యం ఉండాలని కోసమే రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ మరియు ఎడ్యుకేషన్ శాఖ మంత్రి గౌరవ లోకేష్ గారు, వాళ్ళందరూ కూడా వాళ్ళు లీడర్షిప్లో ఈ మెగా పీటీఎం ఇవాళ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయడం జరిగింది. దాదాపుగా 2 క్రోర్స్ కంటే పైన ఒక పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా ఒక చోట్ల గ్యాదర్ అయ్యి, I mean వివిధ స్కూల్స్లో గ్యాదర్ అయ్యి, స్టేట్లోనే ఒక పెద్ద కాంగ్రిగేషన్ మీటింగ్స్ ఇది అని ఒక వరల్డ్ రికార్డ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో ఎస్పెషలీ పేరెంట్స్ చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. టీచర్స్ అండ్ పేరెంట్స్ ఒక్కొక్కరు సెపరేట్గా కూర్చోపెట్టేసి పిల్లలకి ఉంటున్న వాళ్ళకు ఉంటున్న నైపుణ్యాలు ఎలా ఉంటుంది, వాళ్ళకు ఉన్న పర్ఫార్మెన్స్ ఇన్ వివిధ సబ్జెక్ట్స్ ఎలా ఉంటుంది, దాని గురించి చాలా డీటెయిల్ డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళందరినీ కూడా, I mean తల్లి పేరులో ఒక మొక్క అనే కార్యక్రమంలో దాదాపుగా 1,00,000 కంటే పైన ఒక, I mean మొక్కలు ఈ పిల్లల ద్వారా నాట కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇక్కడ ఉంటున్న నాయకులు, ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా ఒక చోట్ల హాజరయ్యి పిల్లలకి ఒక ఉత్సాహం వలసిన విధంగా వాళ్ళందరికీ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ఆస్పిరేషన్ ఎర్లీ ఏజ్లో సెట్ చేసేసి ఒక మంచి స్థితికి రావడానికి కావాల్సిన ప్రయత్నం స్కూల్లోనే స్టార్ట్ చేయాలి. వాళ్ళు భవిష్యంలో ఒక మంచి పౌరులుగా రావడానికి కావాల్సిన వాల్యూ సిస్టమ్ ఎట్లా ఉండాలని కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పిల్లలకి అడ్వైస్ ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమం ఇప్పుడు దాకా జరగలా. ఖచ్చితంగా ఇప్పటి నుంచి పిల్లలకి ఏం జరుగుతుంది అని ప్రతి నెల ఇక్కడ స్కూల్కి వచ్చేసి ఇట్లాంటి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఖచ్చితంగా భవిష్యంలో వచ్చి పెడితే కూడా వచ్చి అటెండ్ అవుతాము. అండ్ పిల్లలకు ఉన్న డెవలప్మెంట్ ఎట్లా ఉంటుందని అప్పటికప్పుడు తీసుకొని ఏ సహకారం చేయాలో చేస్తామని కూడా వాళ్ళు భాగస్వామ్యం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ డీడీస్ కానీ, డిఈఓ కానీ, ఏపీసీ కానీ లాస్ట్ ఒక 10 రోజుగా చాలా కష్టపడి ఈ కార్యక్రమం మన జిల్లాలో ఉంటున్న 2900 50 స్కూల్స్లో కూడా ఇవాళ జరుగుతుంది. ఎక్కడెక్కడ రిమోట్ హ్యాబిటేషన్స్లో ఉంటున్న స్కూల్స్లో ఒక టీచర్ ఉన్న హ్యాబిటేషన్స్లో కూడా డెప్యుటేషన్ వేసేసి ఇవాళ ఈ PTM జరుగుతుంది. చాలా సంతోషము. అండ్ ఏజెన్సీలో ఇంతమంది పేరెంట్స్ భాగస్వామ్యం చేసినది ఈ చరిత్రలో మేము ఎప్పుడు లేదు. ఇది ఒక ఉత్సాహంగా తీసుకొని రాబోయే కాలంలో కూడా పిల్లలకు ఉంటున్న టీచింగ్ లెర్నింగ్ మెథడాలజీస్ కానీ, లెర్నింగ్ అవుట్కమ్స్ కానీ, వాళ్ళ అకాడమిక్ పర్ఫార్మెన్స్ కానీ ఖచ్చితంగా పెంచడానికి టీచర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఉండడానికి కోసము మానిటరింగ్ కానీ వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహం చేయడానికి జిల్లా యంత్రాంగము, ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారుగా ఉందని ఈ ద్వారా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. Thank you.
కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం అంటే అది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. దానికి నిదర్శనమే ఏడాది కాలం పాటు పూర్తి చేసుకొని ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కూడా వేస్తూ, ఎవరైతే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందలేదో ఇంటింటికి వెళ్ళేటటువంటి కార్యక్రమాన్ని మా ప్రజాప్రతినిధులతో, మా నాయకులతో, మా కార్యకర్తలతో చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ గురు పౌర్ణమి రోజున మెగా పేరెంట్ టీచర్స్ మీటింగు ఒక చరిత్రలో సృష్టించబడింది. ముఖ్యంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా ఇటువంటి రిఫార్మ్స్ తీసుకోవడం, సంస్కరణలు తీసుకొని వచ్చేటటువంటి గొప్ప ముందు చూపున్నటువంటి భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి ఈ సంస్కరణకు నిజంగా మేమంతా కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా మా గిరిజన ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది మిగతా జిల్లాల్లో చిన్న జిల్లా అని చెప్పుకోవచ్చు, కానీ భౌగోళికంగా చాలా పెద్దది. మరీ ముఖ్యంగా విద్యలో వచ్చేటప్పటికల్లా ఈ మా గిరిజన ప్రాంతాల్లో దాదాపుగా పాడేరు కానీ, రంపచోడవరం కానీ, చింతూరు కానీ, ఇంత పరిధి గలటువంటి ఈ ప్రాంతానికి నిజంగా మా అదృష్టం. ఎందుకంటే మా నాయకులు ఈ ప్రాంతాన్ని ఎవరైతే అభివృద్ధి చేస్తారు, ఎవరైతే ప్రజలకు దగ్గరగా ఈ సంక్షేమ పథకాల అభివృద్ధిని తీసుకుపోతారని చాలా గుర్తెరిగి మాకు ఒక మంచి జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారిని ఇక్కడికి ఈ ప్రాంతానికి అల్లూరి సీతారామరాజు జిల్లా పంపించడం నిజంగా మా అదృష్టం. ఎందుకంటే ఈ సంవత్సర కాలంగా ఎన్నో కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, వారితో సహకరిస్తూ మా ఎస్పీ గారు ఇప్పుడున్నటువంటి సిట్యుయేషన్లో గాంజా కానీ, మావోయిజంలో కానీ, ఇటువంటి దీంట్లో ఎటువంటి ప్రజలకు ఎలాంటి భద్రత కలిగించాలని ఎస్పీ గారు అమిత్ బర్దార్ గారిని, అలాగే మా పిఓ గారు అభిషేక్ గౌడ్ గారిని, మా సబ్ కలెక్టర్ గారు శౌరిమణి పటేల్ గారిని, అంటే ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని అధికారులు మిగతా సిబ్బందితో, మిగతా డిపార్ట్మెంట్స్తో ప్రజలకు చేరువయ్యేలాగా చేయాలని అంటే ఖచ్చితంగా మాతో మమేకమైపోయేటటువంటి అధికారులు ఈరోజు మాకు ఈ జిల్లాలో ఉన్నారు. అందుకనే వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ mega teachers, parent teachers ఈ మీటింగు ఒక నాంది.
ఒక తొలి అడుగు వేస్తున్నాం. ప్రతి విద్యార్థికి కావలసిన హెల్త్, వెల్త్, వాళ్ళ యొక్క కేరింగ్, వాళ్ళ యొక్క కెరియర్ గైడెన్స్ అన్నిట్లో కూడాను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేటటువంటి మా ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం. ఇది ప్రజలు ఖచ్చితంగా రాబోయే కాలంలో పాడేరు, అరకులో కూడా ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తూ, ఖచ్చితంగా ఇది ఏ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ కార్యక్రమాలనైనా సరే ప్రజలు ఆదరిస్తున్నారు. ఎందుకంటే సార్ ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పారు, 95% పేరెంట్స్ వచ్చారంటే గతంలో వచ్చేవారు కాదు. అలా పిల్లల యొక్క బాధ్యతని టీచర్స్ ఎంత తీసుకుంటున్నారో, ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చాలా కీలకమైన బాధ్యతలు, అలాగే వాళ్ళు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు చాలా కీలకంగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడాను గైడ్ చేస్తూ ఒక డిసిప్లిన్గా, ఒక ప్లానింగ్గా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మా పిఓ గారికి, మా సబ్ కలెక్టర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. అలాగే మా ప్రజలు ఆదరిస్తున్నటువంటి ప్రజలకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పాఠశాలకు విచ్చేసి తమ విద్యార్థుల యొక్క ప్రగతి తెలుసుకునే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది కదా. ఈ భూమి మీదే ఉండం. మన జీవితం బాగా ఉండాలంటే తల్లికి తప్పనిసరిగా కృతజ్ఞతలు తెలియచేయాలి. మన జీవితంలో ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే మదరు. కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం డయాస్ మీద ఉన్న పేరెంట్స్, పిల్లలు అందరు కూడా.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపు పొరలించు మా తల్లి, గలగల గోదారి కదలిపోరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
సో పేరెంట్స్ కూడా మీ పిల్లల తాలూకా, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ముఖ్యంగా అమ్మాయిల కంటే ఎక్కువ అబ్బాయిలే, అమ్మాయిలు తక్కువ. మీ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. వాళ్ళకి చెడు అలవాట్లు ఉంటే మీరే గమనించి పేరెంట్స్ టీచర్స్కి చెప్పి వాటిని మాన్పించే ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఎంసి చైర్మన్ గారి పాఠశాల.